బామా
అదేమిటండి?
బామ వినుమే బంగారు కొమలి బామ దొరసాని నా భార్య దొరసాని
ఏ బామరువే బంగారు కొమలి బామాదురసాని సాసవల నాకు
బామ పరమట రాజ్యము ఎద్దుల బేరము మొదలటినానే నా బామ దొరసాని
పడమటి రాజ్యమ ఎద్దుల బేరమ పొదల తినానే బామాదురసాని
బామ కోడల బేరము పై వస్తానే బామ దొరసాని నా సాసవల్ల రాని
అవునులే,
కోడల బేరమ పోయి వస్తానే బామాదురసాని సాసవల నాకు
బామ సాలుడన్నము సత్యభోజనము పైకమ్మ కట్టావా నా బామ దొరసాని
తలభోజనమ పైకమ గట్టి సల్లగా పంపావే బామాదురసాని
బామ కేమాన పోయి లాభన వద్దు బామ నా అందాల రాణి.
ఏమన పోయేలా బన వచ్చిన బామాదురసాని సాసవల నాకు.
బామ, నేను దుబాయ్ పట్టణం ఎదురు బేరం పోతున్నాను.
దుబాయ్ పోతాండవు కాదు ప్రణేశ్వరా, నేను నిడిచిపెట్టి ఒక నిమిషం అన్న ఉంటానా?
అవును దేవి. ఏమున్నావే?
ఎట్లా నీకు బుద్ధి పుట్టేది? నీ దూవు తగలా.
మూడు నెలలు ఉంటివే ఆడా
ఏడా ఏడా ఆడా పుట్టింటికి వింట్లే.
అగ్రహారములా. ఇంకేమున్నావు కదా
హాలిడేస్ ఇచ్చింటే దసరా హాలిడేస్ పిల్లోళ్ళకే పిలుచుకో మీ ఇంటి.
ట్యూషన్ చెప్పాక. దొరసాని, నేను దుబాయ్ ఎద్దుల బేరం పోతున్న సమయమున నాకు నెలకు తగమైనట్లు సర్దిభోజనాలు పైకం కట్టి పంపుతావా దొరసాని?
ఆ అవునులే, పంపకాడ ఒక నిమిషం పడద్దు నీ దూము తగలా. నువ్వు
ఏమే ఏమే దీని
పిల్లలు ఉంటే అట్లా, పిల్లలు లేకుంటే ఇట్లా, ఆటికి పోతా ఈటికి పోతా అని.
పిల్లలు ఉన్నప్పుడు వెళ్ళిపోతాడా? పిల్లలు పిల్లలు ఉన్నప్పుడు ఉంటాడా? పిల్లలు లేకున్నప్పుడు వెళ్ళిపోతాడు. ఇంక నీకెప్పుడు, నీకల్లా ఎప్పుడు చూసేది?
ఎట్లా చెప్పు.
అందుకే నేనున్నాను అనేది.
ఏయ్ నువ్వేమిటికిరా
అమ్మకి సేవలు చేసేకి పిసకమంటే పిసికే.
అదేందో బండి పంచర్ అయిపోతే ఏందో పెడతారంటే దాన్ని బండి పైకి ఎత్తకేంది అది?
స్టెప్ని స్టెప్ని
అట్లా ఆడితే నాకు ఒకటి కావాలా.
నేను నేను ఏంటిమా
స్టెప్నీనా? స్టెప్నీ నీకేంటికే?
అదేంది ఇంగ్లీషులో చెప్తారే?
ఓహో, ఉగురుపోతే ఉగురా.
కాదండి
నిజమేలే, ఉండాలా, ప్రాణానికి మంచిదే. దొరసాని మరి
ప్రణీశ్వరా. ఆహా, హృదయమనే కోవెలలో నిన్ను కొలచాలే లేవతగా, జత వెల్లువుగా పాడెదనే నీ తల్ల పుల్లలో నీ పల్లవిగా నీ తల్ల పుల్ల.
హృదయమనే కోవెలలో నిన్ను కొలితానే దేవతగా, జత విల్లువగా పాడెదనే తలపులలోనే పల్లవిగా, తలపులలోనే పల్లవిగా.
దేవత నీవని తలసి కవితను నేను రచించా.
ఆ ఒక దేవత నీవని తలచే కవితను నేను రచించా.
అనురాగాలే మలసి ధ్యానము చేసి నిలచా.
అనురాగాలే మలచి ధ్యానము చేసి నిలచ.
నీ చెవినికి చేరకపోతే జీవితమే మాయనుకుంటా.
హృదయమనే కోవెలలో నిన్న కొలిచానే దేవతగా, జత విల్లువగా పాడెదనే తలపులలోనే పల్లవిగా, తలపులలోనే పల్లవిగా.
నా ప్రేమకు నీవే సాక్షి, కోపము నిప్పుల సాక్షి.
ఆ నా ప్రేమకు నీవే సాక్షి, కోపము నిప్పులు సాక్షి.
నీతికి నిప్పులు ఆరు, నీ కోపము ఎప్పుడు తీరు.
ఆ నేటికి నిప్పులు ఆరు, నీ కోపము ఎప్పుడు తీరు.
నీ ప్రేమే కరువైపోతే ఈ లోకము నిడిసిపోతా.
విడసిపోతా హృదయమనే కోవెలలో కొలతానే దేవతగా, జత విల్లువగా పాడెదనే తలపులలోనే పల్లవిగా, తలపులనే పల్లవిగా.
బామా,
ప్రణీశ్వర,
తడవ చేయక సర్దిపోయిన పైకం కట్టి పంపుతావా?
అలాగే ప్రణీశ్వర.
ఆహా.
ఆహా, రెడ్డి మాటలు ఆలకించలే బామాద్ర సాని తాతోలానా
రెడ్డి మాటలు ఆలకించనే బామాదురు సానే ససవుల నాకు,
అదమ్మా బామాద్ర సాని
పరుగు పరుగున పోతాదమ్మా బామాదురు సానే ససవుల నాకు.
ఓ నగరికి అప్పుడే చారవచ్చులే బామాద్ర సాని తాతోలానా
నగరికప్పుడే సారవచ్చనే బామాదురు సానే ససవుల నాకు.
సంకన గట్ట బామాద్ర సాని
సద్ది అన్నాము సంకన గట్ట బామాదురు సానే ససవుల నాకు.
అయ్య కదా జిమిత చూడంత బాగా కొడతాడు మా పిల్లడు. పైకి తగ్గుతాడు. తలారి
మమ్మీ
ఎవరైనా చూస్తా అనుకోల్లా.
అమ్మేనే చెప్పే ఇంకేమా, చెప్పు ఇంకేమా.
ఏయ్ పెద్దమ్మాను
ఇంగ్లీష్ పెద్ద అంటే
అట్లా ఇంగ్లీష్ పదాలు వాడద్దు నాయన, నాకు తెలుదు ఇంగ్లీష్. ఏందిరా అప్పుడా అంటే అన్నం తింటివానే?
I love you అమ్మా అని
I love you తిన్నా two తినేసి వచ్చిన.
two అనల్లా, I love you two అనల్లా. అవునా సరే మమ్మీ, ఏం తింటివి ఏం తింటివి?
వర్ ఏంది సంగటే?
సంగతి ముద్దలు ఎంతెంత ఉండాలి నీకు తెలుసా?
ఓ ఇంతింతే.
అంత నాకంతంత ఉండకూడదా? నాకేమన్నా అంతంతలా ఉండాలి ముద్దలు.
రెండు సేలు అప్పకూడదు ముద్దకు పట్టుకుంటే.
చూడా, నాకేమన్నా ముద్దలు ఎంతలా ఉండాలంటే అంతంతలా ఉండాలి ముద్దలు. రాగి ముద్దలు కల్లా అంతంతలా ఉండాలి నాకు.
చూడ బొడుగుండే ఇప్పుడు నా కోటి నా కోటి అని పట్టినాడు.
ఏమి ముద్ద అట్లా ఇచ్చాక అవుతుంది అన్నా.
రేపు రాప్ప సద్ది సంగటి ఉంటే పెడతా. ఒరే పట్ట పట్టరా సంగ పట్టరా తలారి వాడా తలారి
పట్టబట్టరా శంకబట్టరా తలారే వాడా తలారే వాడా.
ఒరే పట్ట పట్టరా సంగ పట్టరా తలారి
పట్టబట్టరా శంకబట్టరా తలారే వాడా తలారే వాడా.
తలారి జాగ్రత్తగా బాగా పైకి వేసుకో. ఏయ్ ఇది ఇది దీంట్లో పెడతాండవు చూడు, ఇది వెనక్కి పెట్టుకో.
ఇంకా పైకి మా కాదు, ఇంకా ఎట్లా ఇంకా పై ఇంత ఇంత ఇంకా పైకా
అయ్యో కాదు నాయనా, ఇది వెనక్కి పెట్టి ఇది దీంట్లోకి పెడతాండవు.
ఇంక నా ఇంత
సార్ ఇప్పుడు సరిపోయింది బ్యాగు. నాయన ఇప్పుడు బాగుంది నాయన బ్యాగు.
ఇలాగా
అప్పయ్యా దీంట్లో డబ్బులుంది, పదివేల రూపాయలు ఉంది.
ఎంత ఉందమ్మా? లే కూర్చోరా, ఏ కూర్చోరా,
ఏమని నిక్కర పెరికేరా
ఏ సేమ్ మార్చుకో.
అయినా పదివేల రూపాయలు డబ్బులు కట్టినా, సద్యానం కట్టినాను.
ఏమ్మా ఆ తుండి చేసుకో.
జాగ్రత్తగా తీసుకొని పోయి రెడ్డి అయిన కాబట్టి పోయి రెడ్డి అయిన కాబట్టి జాగ్రత్తగా రా, జాగ్రత్త.
పోయేస్తామమ్మా. జా కాదమ్మా, మొన్న మేము ఎట్టుకోపోయింటే నువ్వు వాకలు తెరచేసుకొని పనుకోండవు, కుక్క వచ్చి నాకేసింది.
ఏరా యాడా?
అయ్యో రోలేమో రోలో రాకలో నాకుతా అండే.
ఓ మొన్న పండక్కు ఓలిగలు చేద్దామని చేస్తే పూర్ణం నూరు నూనెలో ఒకవేళ తుడిచేసి కడిగేయకూడదు రసానికి.
ఏమో బాబు తీపి తీపిగా ఉండేమో నాకుతా అంది కుక్క.
అయ్యో నా పట్టుకొక్కలు చూసినా బట్ నువ్వు తలకూడదు నాకు అంటే.
సో బెల్లమేమనుకొని గమ్మున అయిపోతుంది. నిన్న తోల్దాం అనుకుంటే పెట్టదేనింటి తోలేస్తుందా పోతు కుక్క, నల్ల కుక్క బాగా గుండుకు బాగుంది నాకుతా అంటే నువ్వు అట్లే పెగ్గిన లేకుండా పనుకో అంటువే.
అయ్యయ్యో ఆహా అంటే నిద్ర చాలా బాబు, నేను రైల్లో ఎక్కువ మేలుకుంటాలే.
మా మన ఇంటికి సిలిక లేదు చూడా, నువ్వు నువ్వు ఏమనుకోకుండా
రైల్లో మేలుకునేది ఓటీ చేస్తాండి ఈ మధ్యన.
చెప్పిన మాట నువ్వు చూడ, మన ఇంటికి సిలిక లేదు, నువ్వు వాకులు మూసుకొని ఇది పెట్టుకో,
యాడా
నువ్వు వాకులు మూసుకో ఇది పెట్టుకో సరిపోతుంది.
ఓయమ్మ ఇదేంద్రప్ప
ఇది పెట్టుకో, తుండు తుండు వాకలికి అడ్డంగా పెట్టుకో.
ఏడైతుందిరా అట్లా పోతావా?
సిలికి లేదు కదా, సిలికి లేదు కదా, ఇట్లా వాకలి కింద వాకలికి అడ్డంగా ఇట్లా పెట్టుకో ఇట్లా.
ఓహో, గొల్లెం లేని దానికి ఇది తీసే గొల్లెనికి తగిలిచ్చేది.
అట్లా తగిలించు.
సరేలే, నిదానం.
హుషారమ్మా
ఇదే నాయన తమ్మర తమ్మర ఉంది ముందర చెండు మాదిరే.
తమరే అంటే పోతే రాకుండా
అట్లా ఒకసారి పెట్టేస్తే
అట్లా కాదా ఇట్లా ఉంటుంది కదా, ఇట్లే అది ఇట్లా ఉండు
ఆ పిల్ల ఎట్లా రా పోతే మళ్ళీ రాదా? ఏందో నా కొడుకు బిడ్డ నవ్వుతాడు గమ్మునైపోతుంది, నవ్వుతాడు గమ్మున.
కాబట్టి మేము మాకొద్దు మీ తుండు.
సరే జాగ్రత్త, టాటా.
బాయ్ మా మమ్మీ.
మరే చూడు ఆరు జన మగబిడ్లు ఉండారు నాకే, వస్తూ ఉంటే ఇంట్లో.
మడే నీకే నాకే కాదు, ఇంక వాడు లాస్ట్ వాడు ఎవరికి పుట్టిండేదే? ఆరు మంది మగబిడ్డలు కదా, ఇంకో కొడుకు ఎవరికి పుట్టిండేది?
ఎవరు నా కొడుకు రా, నా చిన్న కొడుకు ఏ నెలలో పుట్టిండేది వాడు నాకు?
ఎవరికి పుట్టిండేది? నాయకట్టే కదా, ముక్కు మాత్రము
ఏ ఇంక అప్పుడు నువ్వు చెప్పేది నీకు పుట్టిండల్లా నేను.
అట్లని కాదా, పోలిక తలారన్ను కదా నిన్న అట్లా పుట్టింటి
అంటే నువ్వు మా ఇంట్లో ఎప్పుడు పని చేస్తావు కాబట్టి నీకల్లా చూసి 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 బిడ్డకంతా అదే రూపం వచ్చేసింది.
బాగా చేసినా కదా.
అది ఎట్లా వస్తుందేమో ఏలక్కట్లా.
చూస్తే రాదడా, చేస్తే వస్తుంది. పూజ పూజ చేసినాను నిన్న, బాగుండల్లా కొడుకు.
ఓహో సరేలే.
ఆరు మంది అయిపోయి పుట్టినాడు.
అందుకే నన్ను బతుకమ్మంటే గుళ్ళోకి వచ్చేది గంట కొట్టేకే మళ్ళీ బాగా కొడతావు అప్పయ్య. సరే జాగ్రత్త.
బాయ్.
ఆరు మంది కుమారులకు పెళ్లి చేశాం.
పెళ్లి చేశారు
మరి నా చిన్న కుమారుడు వెంగళుడికి పెళ్లి చేయలేదు కాబట్టి చిన్నాయన అక్కడ ఎదల వేరమైన తర్వాత కానీ ఎదల బేరానికి మునుపు కానీ నా చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఒక చక్కనైన మంచి పాపం చూసుకుని రావాల.
కాబట్టి ఆహా మునుపు కానీ ఎంత మా వయసు అప్పుడు నీ కొడుకు చిన్న కొడుక్కి
ఎవరికి? నా కొడుకు ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు బాబు.
పన్నెండేళ్ళకి చెప్తే వాడు ఏం చేస్తాడు?
ఏమి
బాగా నాక్కుంటాడు, ఆకలే కీరేసుకొని.
నీకెన్నేళ్ళు?
నాకు ఇప్పుడు నిన్ననే ఇప్పుడు నాలుగు నెలలకు పడింది, నాలుగు నెలలు, ఏండ్లు కాదు నెలలే నాకే.
నాలుగు నెలలు. నాలుగు నెలలు
మన నిన్న కాక మన పెద్ద మనిషి అయితే నిన్న నలుగులు వేసారు నాకే.
నీకెట్లా తెలిసి పెద్ద బాబు అయినావని?
నాకు వీళ్ళు వేసింది నలుగులు మా, ఈ బీసీ కాలనీ వాళ్ళు వేసింది నలుగులో.
ఆహా, వేసిన వేసింట రాయ్.
ఊను ఈ కట్టపైకి పిలుచుకొని పోయారు నన్ను, బట్టలన్నీ ఇప్పేసిరే.
ఎవరు ఏని కనపడినా ఏనమల పడ ఏం వేసింటుంటారు నీకు?
ఆయమ్మే నాకు వేసింది నెమలపాడు అమ్మే బట్టలన్నీ ఇప్పేసి కొనాకు పసుపు కుంకుమ పెట్టా, ముక్కుకి ముక్కుకి పెట్టిందా, పెట్టి కట్టపైన కూర్చుని పెట్టా.
ఓ ఎలాంట? అవులే.
పెళ్ళి పెళ్ళి నేను వేసా, పరకలా వేసా,
ఏమిడతా అంటే దిష్టి తగిలింటుందిలే.
చెర్లేకి ఇసిరేసా. ఆ చెర్లో ఏమన్నా ఈత కొట్టుకొని వస్తే నేను పెద్ద మనిషి అయిపోయినట్లా, ఆ తూములో చిక్కలు పోతే నేను పిల్లాడే.
అయ్యయ్యో, నువ్వు తూముకల్లా బాధ మంది గుంత లేపక్క బచ్చల గుంత దాంట్లోకి రా చెప్తా.
నేను తూము లేకపోయినా కూడా తూము లేక ఎండకు పోతాను, తూము తాకపోయి అడ్డడ్డం పనుకుంటాను నేను. తూములో వెళ్ళరా అన్నాడు నేను ప
కిలాడి కిలాడి నా కొడుకు నువ్వు.
ఏమండి, ఏం చేసి చచ్చిపోతాడేమో కొంపలు ఇంటి తగలనని.
రా, నీ మొగులు లేరురా, దబ్బుకో నీ మొగులు. అమ్మా
కాదు, పెయిన్లు తలకాయ దూకో, అప్ప వస్తాడు అక్కడ జాయి దూరంగా.
వస్తాన్నాడు వస్తాను. సరే
ఏమండి జాగ్రత్త, అక్కడ పదివేల రూపాయల డబ్బులు ఉంది బ్యాగులో.
దొరసాని, ఏమి ఉందిలే.
నీకు ముందుగానే మత్తుబరుపు రోగమా ఏమి?
ఏయ్, నాకేం మతి మరుపు.
నీ ముండమోపు రోసానికి ఏం తక్కువ పోయిస్తున్నా.
సరే పో. వాడు
పాపం దీనిలో క్షణమంట అయితే అంటుంది, మేము పెట్టలేదే మేము పెట్టలేదే అని.
తలారి, బయలుదేరదామా?
డాడీ పదాం పదాం డాడీ.